నమస్తే, welcome to idtv. నేను మీ నిహాల్. Paritala Ravi ఈ పేరుకి ఇంట్రడక్షన్ అవసరం లేదు.
idtv మన ఉనికి మన వాణి.
సో ఈ పేరు వింటే రెండు తెలుగు రాష్ట్రాలకి ఏం గుర్తుకొచ్చిందో మన అందరికీ తెలుసు. సో Paritala Ravi ఎవరైతే మనం పేరు విన్నారో, ఏదైతే ఇప్పుడు మనం సో ధర్మవరంలో మనం చూసుకున్నట్లయితే ధర్మవరంలో Paritala Ravi అక్కడ అడుగు పెడితే చాలు వితిన్ 5 మినిట్స్లో జనాలందరూ అక్కడ పోగయ్యేటోళ్ళు, అంత మంచి పేరుంది. ఇంకోటి ఏంటంటే Paritala Ravi ఒక సినిమా హీరో కాదు, ఒక సినిమా సంబంధించి ఒక ఆర్టిస్ట్ కూడా కాదు. సో ఆయన ఒక ప్రభంజనం అని చెప్పుకోవచ్చు. పరిటాల రవిని చూడడానికి కొన్ని వందల వేల మంది తరలొస్తారు. సో రాప్తాడు నియోజకవర్గంలో కానీ ధర్మవరం నియోజకవర్గంలో కానీ పరిటాల కుటుంబానికి అంత మంచి పేరుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పరిటాల రవిని ఎవరైతే వాళ్ళ కొడుకు ఎవరైతే ఉన్నాడో Paritala Sriram, Paritala Ravi బాటలోనే Paritala Sriram వెళ్తున్నాడా అని ఒక క్వశ్చన్ మార్క్ మీరు రేస్ చేసినట్లయితే నిజమని అంటున్నారో చాలామంది. సో రీసెంట్గా జరిగిన ఏదైతే రాప్తాడు నియోజకవర్గంలో ఎంపీపీ ఉప ఎన్నిక జరిగిన సందర్భంలో మనం చూసుకున్నట్లయితే పరిటాల సునీత గారు అక్కడ రాప్తాడు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారు. సో ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే పరిటాల ఎవరైతే శ్రీరామ్ గారి పైన చాలా ఆరోపణలు అనేది మన బయటకు వస్తున్నాయి. ఇదే Paritala Sriram పరిటాల రవిలాగా అక్కడ మళ్ళీ ఒక సునామీ సృష్టించబోతున్నారు. సో అందుకనే Paritala Sriram అనే వ్యక్తి ఇంతలా దురుసుగా మాట్లాడడం కానీ, సో అక్కడ కొంచెం రౌడీ రాజకీయాలు చేస్తున్నారని కొన్ని ఆరోపణలు అక్కడ వస్తున్నాయి అన్నమాట. రమణగిరి అనే ఒక మండలంలో అక్కడ ఉన్న ప్రజలందరూ వాళ్ళ ప్రాణాల్ని అరచేతిలో పట్టుకొని భయంతో గుప్పెట్లో పెట్టుకొని తిరుగుతున్నారనమాట. ఎందుకంటే అక్కడ ఉన్న టీడీపీ నేతలు వాళ్ళపైన అంత విధిగా వాళ్ళు దాడి చేసే యోచనలో టీడీపీ నేతలు ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఇదే టీడీపీ కార్యకర్తలు కానీ వైసీపీ కార్యకర్తల పైన కానీ అక్కడ ఉన్న కొంతమంది సామాజిక వర్గం, బడుగు బలహీన వర్గాలు అక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళపైన దాడి చేయడం కానీ ఎవరైతే వైసీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడ ఐడెంటిఫై చేశారో సో వాళ్ళపైన దాడి చేసే యోచనలో ఈ Paritala Sriram వాళ్ళ టీం మొత్తం అక్కడ దిగారని చాలామంది చెప్తున్నారు. సో రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే లాస్ట్ నెల ఈ నెల 19 మనం చూసుకున్నట్లయితే రమణగిరి ఎంపీపీ ఉప ఎన్నికలు మనం చూసుకున్నట్లయితే ఇదే రాజకీయంలో ఇదే చర్చనీయాంశం అవుతుంది. సో మార్చిలో జరగాల్సిన ఈ ఉప ఎన్నిక ఈ టీడీపీ నేతల దాడి వల్ల దాన్ని మళ్ళీ పోస్ట్పోన్ చేసుకుంటూ చేసుకుంటూ రావడం జరిగింది. సో ఎంపీటీసీ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో సో వాళ్ళందరినీ ఈ టీడీపీ నేతలు వీళ్ళందరూ కావాలని కిడ్నాప్ చేసి వాళ్ళని బెదిరించి, టీడీపీ నేతలు అంటే అక్కడ ఉన్న టీడీపీ నేతలు అండ్ Paritala Sriram గారి టీం, పరిటాల సునీత గారి టీం, సో ఈ టీం అందరూ అక్కడున్న ఎంపీటీసీలని కిడ్నాప్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారనే ఒక ఆరోపణలో గతంలో మనం బీభత్సమైన విన్నాం. అదే ఇప్పుడు మన బాగా చర్చనీయాంశం అవుతుంది. సో ఈ సమయంలో వీళ్ళందరూ ఏం చెప్తున్నారంటే వైసీపీ వాళ్ళు మొత్తం వైసీపీ వాళ్ళు ఎవరైతే అక్కడ ఉన్నారో, ఎందుకంటే మనం లాస్ట్ ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నా అంటే, సో పోయిన గవర్నమెంట్, లాస్ట్ గవర్నమెంట్ కనుక మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ కూడా సో కొంతమంది కిడ్నాప్ చేయడం కానీ, ఎవరైతే ఆ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడారో, టీడీపీ కార్యకర్తలు ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడారో సో వాళ్ళని చంపే యోచనలో కూడా వాళ్ళు ఉన్నారు. కొంతమంది చనిపోయారు కూడా టీడీపీ కార్యకర్తలు. సో అదే సూచనలో దానికంటే ఇంకా కొంచెం భిన్నంగా, ఎందుకంటే వీళ్ళు పరిటాల ఫ్యామిలీ కాబట్టి, పరిటాల రవికి ఒక మాస్ ఇమేజ్ ఉంది కాబట్టి, సో ఆయన బాటలోనే ఈ పరిటాల శ్రీరామ్ వెళ్ళాలి ఆయన యోచనలో ఉన్నారు. పరిటాల రవికి ఎంతైతే పేరు వచ్చిందో అదే పేరు శ్రీరామ్కి రావాలని శ్రీరామ్ కోరుకుంటున్నారు. సో ఇదే ఈ వైఎస్ఆర్సీపీ ఏం చెప్తుందంటే పరిటాల శ్రీరామ్ అనే వ్యక్తి కావాలని మా ఎంపీటీసీలని భయపెట్టి కిడ్నాపులు చేసి ఈ మొత్తం చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ చెప్తుంది. ఇదే సమయంలో పాపిరెడ్డిపల్లి ఏదైతే పాపిరెడ్డిపల్లిలో కురుబ లింగయ్య అనే వ్యక్తిని అక్కడ హత్య కావడం జరిగింది. సో ఇదే కురుబ లింగయ్య హత్య అయిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడ ఆ వాళ్ళ గ్రామానికి రావడం జరిగింది. అక్కడ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన సందర్భంలో కూడా అక్కడ సరిగ్గా సెక్యూరిటీ ఇవ్వలేదని వైఎస్ఆర్సీపీ క్లెయిమ్ చేస్తుంది. ఎందుకంటే అక్కడ చాలామంది తొక్కిసలాట అయిందని చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి సరిగ్గా రక్షణ ఇవ్వలేకపోవడం కూడా ఒక చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే జగన్మోహన్ అక్కడున్న నియోజకవర్గం రాప్తాడు నియోజకవర్గం, అక్కడున్న ఫ్యామిలీ ఎవరిది పరిటాల ఫ్యామిలీ. సో వాళ్ళు కావాలని జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ ఇవ్వలేదు పోలీసుల ద్వారా, ఈవెన్ వాళ్ళు కొంచెం సెక్యూరిటీ పెంచలేదని వైఎస్ఆర్సీపీ క్లెయిమ్ చేస్తుంది. సో ఇక్కడ మనం తెలుసుకున్న తాజా వార్త ఏంటంటే, సో వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచిన పెరూర్ 2 ఎంపీటీసీ ఎవరైతే భారతి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, సో తను బలవంతంగా టీడీపీలో చేర్చుకున్నారని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇదే భారతి అనే వ్యక్తి పరిటాల శ్రీరామ్ కానీ పరిటాల సునీత కానీ వాళ్ళ సమక్షంలోనే టీడీపీ కండువా కప్పుకోవడం జరిగింది. సో ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే భారతి అనే వ్యక్తి ఒక వీడియో అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు, అని ఒక వీడియో పెట్టింది. ఇంకో అదే వీడియోలో ఇంకో ఏమని స్పష్టం చేసిందంటే, నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు, నన్ను బలవంతంగా టీడీపీలో నుంచి చేర్చుకోవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇదే వైఎస్ఆర్సీపీలోనే నేను కంటిన్యూ అవుతానని ఒక వీడియో రూపంలో భారతి అనే వ్యక్తి వీడియో అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే అక్కడున్న ఎవరైతే ఎంపీటీసీలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళని బలవంతంగా టీడీపీలో చేర్చుకుంటున్నారని ఒక పాయింట్ అనేది మనకు రేజ్ అవుతుంది. సో ఇక్కడ మనం పరిటాల శ్రీరామ్ అనే మార్క్ అనేది అక్కడ కనిపిస్తుంది. ఎవరైతే ఇష్టం లేని వాళ్ళు కావాలని వాళ్ళు వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలో కావాలని బలవంతంగా వాళ్ళని బ్యాక్డోర్ నుంచి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని కావాలని టీడీపీ కండువా కప్పుతున్నారని ఒక రాప్తాడు నియోజకవర్గంలో ఒక టాక్ అయితే వినిపిస్తుంది. సో దీని గురించి మీకు ఇంకా డీటెయిల్గా చెప్తాను.
నెక్స్ట్ ఏంటంటే మరోవైపు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, I mean TDP వాళ్ళు ఏమని క్లెయిమ్ చేస్తున్నారంటే ఈ మొత్తం అబద్ధం, ఏదైతే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ చెప్తుందో ఈ మొత్తం అబద్ధం, వాళ్ళకి గెలిచే యోచన లేదు, I mean వాళ్ళకి అక్కడ ఎవరు ఓటయ్యరు, వాళ్ళు ఓటమిని తీసుకోలేకపోవడం వల్ల అందుకని మా పైన దుష్ప్రచారం చేస్తున్నారని టీడీపీ ఏమో వాళ్ళని ఆరోపించి వాళ్ళని తిప్పికొట్టే యోచనలో టీడీపీ కనిపిస్తుంది. సో ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే Paritala Sriram అనే వ్యక్తి, పరిటాల సునీత గారు అనే వ్యక్తి అక్కడ రాప్తాడు నియోజకవర్గంలో వాళ్ళ సొంత నియోజకవర్గం, అది ఒక హోమ్ గ్రౌండ్ అని చెప్పుకోవచ్చు. Paritala Ravi ఏదైతే మార్క్ ఉందో ఆ మార్క్ని వాళ్ళు కంటిన్యూ చేసే యోచనలో పరిటాల శ్రీరామ్ ఉన్నాడు. సో నెక్స్ట్ పరిటాల సునీత గారు ఎలా అయినా పరిటాల శ్రీరామ్ని రాప్తాడు నియోజకవర్గం మళ్ళీ ఎమ్మెల్యేగా చూడాలి, ఎమ్మెల్యేగా గెలవాలని ఆమె కోరిక. సో ఈ విధంగా Paritala Sriram అనే వ్యక్తి అధిష్టానం నుంచి ఒక మంచి చేయాలని కానీ, I mean అక్కడున్న నియోజకవర్గంలో మంచి అనిపించుకోవాలని చెప్పి Paritala Sriram అనే వ్యక్తి కొద్దో గొప్ప రౌడీజం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్న టీడీపీ కార్యకర్తలు కూడా చాలా కోపంతో రగిలిపోతున్నారు. అక్కడ ఎట్టు పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళని గెలవనివ్వకూడదు, ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ అనే పేరు కూడా వినిపించకూడదు. సో అందుకని అక్కడ కిడ్నాపులు చేస్తున్నారని కొంతమంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తున్నారు. మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే సో ఎవరైనా అక్కడ గెలవాలని కోరుకుంటారు. ఇక్కడ ఇంకా కొంచెం ఏంటంటే వాళ్ళు పరిటాల ఫ్యామిలీ కాబట్టి, సో ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీ ఇప్పుడు పవర్లో ఉంది కాబట్టి, సో చంద్రబాబు నాయుడు గారికి ఎంతో కొంత అటు నుంచి మంచి ఏదైనా మెసేజ్ రావాలి కానీ మళ్ళీ వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వాలన్నా కానీ అక్కడ ఏదో ఒక అలజడి లేని అలజడి సృష్టించాలని వాళ్ళ కోరిక, వాళ్ళ తపన అలాగే జరుగుతుంది. సో ఓవరాల్గా మనం చూసుకోవాల్సింది ఏంటంటే Paritala Sriram అనే వ్యక్తి అదే మళ్ళీ రాప్తాడు నియోజకవర్గంలో మళ్ళీ పాత ఏదైతే Paritala Ravi ఏదైతే ఆయన ఒక రౌడీ షీటర్ అనే ఒక పేరుంది, సో అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం. సో Paritala Sriram అనే వ్యక్తి వాళ్ళ నాన్న బాటలో నడుస్తున్నారని విశ్వసనీయ వర్గాల మనకు మా మాట వినిపిస్తుంది. సో ఇది నిజమా కాదా అని కింద మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.